UF media TV ప్రేక్షకులకు నమస్తే. వేంసూరు మండల ఆర్యవైశ్య సంఘం వైస్ ప్రెసిడెంట్ పసుమర్తి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను వేంసూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నడిపల్లి వాసుదేవరావు ఆధ్వర్యంలో ఘనంగా మర్లపాడు గ్రామంలో నిర్వహించారు.
ఈరోజు మా ఆర్యవైశ్య సంఘం నాయకులు చెప్పలే,
అట్టి వేడుకలను ఇప్పుడు మనం యూఎఫ్ మీడియాలో తిలకిద్దాము. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం వేంసూరు మండలం నాయకులు, జిల్లా కమిటీ సభ్యులు పసుమర్తి శ్రీనివాసరావు గారిది 60వ జన్మదినం జరుపుతున్నాం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చిన్నబుజ్జి గారి నాయకత్వంలో. అయితే ఈ సందర్భంగా 60 సంవత్సరాలు కూడా వయసు వచ్చినప్పటికి కూడా 20 సంవత్సరాల యువకుల్లాగా ఆయన చాలా యాక్టివ్గా ఉంటూ సంఘం కార్యక్రమాలు, కుటుంబ కార్యక్రమాలన్నీ కూడా చాలా చైతన్యవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన ఇంకా ఆయురారోగ్యాలతో ముందుకెళ్ళాలని మేము ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుతూ ఈరోజు ఆయనకి చిరుగా సత్కారం లేకపోయినప్పటికీ ఒక చిన్న కేక్ కటింగ్ పార్టీ చేయబోతా ఉన్నాం ఇప్పుడే.
Thank you అండి.
హ్యాపీ బర్త్డే శ్రీను గారు.
Thank you.
Happy birthday.
Cut చేయి, కట్ చేయి, కట్ చేయి.
కట్ చేయండి, కట్ చేస్తాను.
Happy birthday to you, happy birthday to you,
Happy birthday to you Srinu గారు,
video తీయండి.
happy birthday to you,
to you.
శాలువాలు ఏమి లేవరా తెచ్చింది?
happy birthday to
అధ్యక్షుడు చిన్నబుజ్జి గారికి
నేను తీయక
నోట్లో ఏదో అట్లా
తిన్న ఫోటో
నానిచ్చుకున్న ఫోటోకి ముందుకు వెనక్కి కుక్కారు.
వీడియో తీస్తున్నాండి.
అక్కడ పెట్టండి. కేక్ తినలే.
పెట్టండి,
మనల్ని కరిగి పెట్టండి, పక్కనే ఉందిగా.
నేను తిన్నా అసలు కేక్.
సరే తినేవాళ్ళు పెట్టండి.
ఏ తినా భలే పని, అర కేజీ కేక్ తినకపోతే ఎక్కువ తింటారు మనం.
నేను ఎప్పుడైనా తిన్నానా? నేను కేక్ ఎప్పుడైనా నిన్న ఎప్పుడు ఎన్నిసార్లు వచ్చాను నేను?
అది తినాలి.
సీనియర్ ఒక పావుగంట చేస్తా కేసరి గారు,
ఎన్నిసార్లు వచ్చాను?
ఒక పావుగంట చేస్తా కేసరి గారు మీకు.
నా పుట్టినరోజు
అందరికీ అందరికీ కేక్ బాగా దగ్గు.
నాకు అసలే పడదు. చూడండి మిగిలింది.
కేక్ కట్ చేయండి.
శాలువాలు ఏమి లేరా?
ముందు వచ్చింది తెలుసు, చెత్తానికి అమ్మాయి వెళ్ళింది కేక్.
ఇంట్లో
వెంకటబాబు గారు పెట్టలే.
చూపించండి నాకు.
ఒక సెకండ్.
అది కూడా నేనే.
రేప మా కొంచెం కాబోయే జెడ్పీటీసీ అవ్వాలి.
ఆర్యవైశ్య సంఘం తరఫున
వీడియో తీయమ్మా.
చంద్రశేఖర్ గారి పాప కోసం ఇది చిన్న ఏమంటారు దాన్ని, చిరు కానుక.
చిరుకానుక.
సిరు సహాయార్థం.
ఈ పారితోషికం అంటే సరిపోతుంది. న్యూట్రల్ న్యూట్రల్ ఇందా అది పట్టు.
అమ్మాయి
ఇది చూడండి, తీసుకున్నాను.
తీయమ్మా.
చేస్తున్నామా వీడియో? ఫోటో కూడా తీయమ్మా.